ఇది ప్రజల తిరుగుబాటు. నిన్ను పుట్టించిన దేవుడు కూడా కాదు. ఖబర్దార్, జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తున్నా.
చంద్రుడా
ఓ యుద్ధ.
తగిలిందని చిన్న కేసు పెడతారు కానీ మన మీద దాడి చేసి మన పిల్లోని కొట్టి మన పిల్లోని పోలీస్ స్టేషన్కి ఎత్తపెట్టి పోలీసుల ముందు కూడా షాడో ఎమ్మెల్యే కొడుతుంటే ప్రశ్నించలేని స్థితిలో ఈ పోలీసులు కానీ ఈ వ్యవస్థ ఉందంటున్నాను. నాకు ఓటేయమని నేను అడుగుతున్నందుకు కడుపు మండి వాళ్ళు నన్ను ఇన్ని మాటలు మాట్లాడతారా? నన్ను ఎందుకు మాట్లాడారా? నీకు రెండు కాళ్ళు ఉన్నాయి, నీకు కారు ఉంది, నువ్వు నడుచుకుంటూ పో, ప్రతి ఒక్క ప్రజలింటికి పో. పోయి మాకు ఒక ఎజెండా ఉంది, మాకు ఒక ఫార్మేట్ ఉంది, మా సారు సూపర్ సిక్స్ అని చెప్పి ఈ కడపను మార్చుకోవాలంటే ఓటు ఎవరికి వేయాలా? మన ఓటు ఎవరికి వేయాలా? ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు కడప లాంటి నియోజకవర్గంలో మహిళకు అవకాశం ఇవ్వడం అనేది పెద్ద విషయం అయితే, ఈ ఎనిమిది నెలలు ఎన్ని ఆటుపోట్లు ఎదుర్కొని ఎన్ని సమస్యలను ఎదుర్కొని ఇక్కడ పోరాటం చేయవలసి వస్తుందో మీ అందరి కళ్ళ ముందు విదితమే, మీ అందరి సాక్ష్యమే. ఈరోజు ఇక్కడ ఎన్నో అవమానాలు, ఎన్నో మాటలు, ఎన్నో బాధలు పడ్డా కూడా ఇక్కడ మహిళల కోసం వెనక్కి తగ్గకుండా ముందుకు రావాలనుకున్నాం. ముందుకు వద్దామా? ఈరోజు కడపలో ఎండలు ఎట్టున్నాయమ్మా? చాలా ఎండలున్నాయి. ఎండలు ఎట్టున్నాయంటే ఇంట్లో కూర్చుంటే కూడా కూర్చోలేని పరిస్థితికి ఈరోజు ఎండలున్నాయి. అంతేకాకుండా కడప నియోజకవర్గంలో ప్రజలు కూడా అంతే మండుతున్నారు, ఎండల కంటే ఎక్కువ మండుతున్నారు. ఈరోజు ఇక్కడ పది సంవత్సరాల నుంచి ఎమ్మెల్యే అయ్యాము, మేము గెలిచాము, మీకేం తెలుసు, మీరు సర్పంచ్ అయ్యారా, కార్పొరేటర్ అయ్యారా, వార్డు మెంబర్ అయ్యారా అనుకున్న వాళ్ళు ఏం సాధించారనేది ఈరోజు మీరందరూ ప్రశ్నించాలా? మీరందరూ ప్రశ్నించాలా? అధికారంలో ఉన్న నాయకుడు తన జేబులు నింపుకున్నాడు కానీ మనకేమన్నా చేశాడా? అక్కడ చూడండి కాలువలు, ఇక్కడికి కరెక్ట్గా వంద మీటర్ల దూరంలో ఉంటాడు. ఆ కాలువ చూడండి, ఆ కాలువలు రిపేర్ చేయించుకోలేదు, తన సందులో మురికి క్లీన్ చేయించుకోలేదు, కానీ నేను పది సంవత్సరాల నుంచి ఎమ్మెల్యే అంటాడు. మండదా మరి? మండుతుందా లేదా? ఏమక్క మండుతుందా లేదా? అభివృద్ధికి కేర్ ఆఫ్ అడ్రస్ గా మార్చాల్సిన కడపని అవినీతి, అక్రమాలు, కబ్జాలు, గూండాగిరి, దౌర్జన్యాలకి కేర్ ఆఫ్ అడ్రస్ గా మార్చినారు ఇక్కడ గెలిచిన వాళ్ళు. మళ్ళా అంటారు మేము పది సంవత్సరాల నుంచి ఎమ్మెల్యే అంటారు. ఏమక్క మండదా?
వారికి దక్కిన మంత్రి పదవి హోదాని కడప ప్రజల సంక్షేమం కోసం కాకుండా తన ఆస్తులు, తన బంధువుల ఆస్తులు, అనుచరుల ఆస్తులు పెంచుకోవడానికి ప్రయత్నం చేసినారు. కానీ కడపకేమన్నా చేసినారా? ఈ సందులో మొత్తం రోడ్డు వైడనింగ్ పేరు చెప్పి ఎంతో మంది ఆస్తులను కొట్టేసినారు. ఎంతమందికి ఇక్కడ నష్టపరిహారం ఇచ్చినారనేది మనము మనము ప్రశ్నించుకోవాలా, ఇక్కడ నష్టపోయిన వాళ్ళు ప్రశ్నించాలా? ఈరోజు రోడ్లు మరిచారు, విద్య మరిచారు, వైద్యాన్ని మరిచారు, నిర్లక్ష్యం చేశారు, సంక్షేమాన్ని గాలి కొదిలేశారు, పారిశుద్ధ్యాన్ని పట్టించుకోలేదు. మన పక్కనే అక్కడే ఉంది పారిశుద్ధ్యం ఎట్టుందో. ఈ సార్ అంటారు కడపలో ఇరుకు రోడ్లు ఉన్నాయి కాబట్టి మేమేం చేయలేమంటారు. ఏం ఇరుకు రోడ్లుంటే ఇరుకులో మురికిలో ఉండాలా? మీరే సమాధానం చెప్పాలా? ఏం ఇరుకులో మురికిలో ఉండాలా? ఏమ్మా సమాధానం చెప్పండి, ఉండాలా? మనము మురికిలో ఉందామా? లేదంటే లేదు అని చెప్పండి. ఎత్తని చేదు మురికిలో ఉన్నాము, రెండు వేల ఇరవై నాలుగులో ఉన్నాం. మనకు కూడా శుచి శుభ్రమైన వాతావరణము, క్లీన్ ఎన్విరాన్మెంట్ కావాలా, పరిశుభ్రమైన వాతావరణం కావాలా. లేకపోతే దోమలు వచ్చి మనకు జబ్బులు చేసి మన పిల్లోళ్ళు, భార్యలు, భర్తలు ఆరోగ్యం పాడైపోతే వేల వేల రూపాయల డబ్బులు హాస్పిటల్ ఖర్చు పెట్టుకొని మనం సంపాదించుకున్న డబ్బులు అర్ధం భాగము వైద్యం కోసం ఖర్చు పెట్టుకునే పరిస్థితి ఈ కడప నగరంలో ఉంది. ఈరోజు గాంజాయితో కడపను ముంచెత్తారు. ఎవరు దీనికి కారణం? ఎవరు కారణం? ఈరోజు హజ్ హౌస్ ని నాశనం చేశారు. ఎవరు దీనికి కారణం? మన పిల్లల భవిష్యత్తును నాశనం చేశారు. ఫీజు రియంబర్స్మెంట్ అన్నారు, బటన్ నొక్కాడన్నాడు, వచ్చినాదా ఫీజు రియంబర్స్మెంట్? వసతి దీవెన ఇరవై వేలు అన్నాడు, వచ్చిందా? ఎంత వచ్చింది? పదివేలు వచ్చింది. అది రెండు సార్లు నొక్కితే ఒకసారి వస్తుంది, ఒకసారి రాదు. అలాగనే గాంజా పెడ్లర్స్ ని అరెస్ట్ చేస్తే అర్ధ గంటలో వాళ్ళను వదిలించుకొని పోతారు మన నాయకులు, మన పెత్తందారులు. ఈరోజు ఎంతో మంది తల్లులు వాళ్ళ పిల్లలు గాంజాకు అలవాటు పడిపోతే బాధపడుతున్నారు, ఎంతనో అవస్థలు పడతా ఉన్నారు. ఈరోజు మొన్ననే రెండు నెలల క్రితము మోచంపేట దగ్గర గాంజా तीन सेकंड दबा दो, ऐसा लाइट आएगा, बीप साउंड आएगा, आने तक खत्म होने तक तैर के आ जाओ और उसमें साइकिल का निशान के ऊपर दबाना, तीन नंबर है, तीन सेकंड ऐसा लाइट आएगा, तीन सेकंड दबाना। सब लोग याद रखो, तीन नंबर साइकिल के निशान के ऊपर, तीन नंबर के ऊपर ऐसा दबाए तो लाइट आ जाएगा। हाँ, మీరు ఒక్కసారి మాట్లాడు.